ఇంకో కుమారి.
పెసరగున్నట్టు.
పర్లేదులే, మరి రేట్ చేస్తాం. ఎంత వస్తుంది ఏటో, బకెట్ అయినా వస్తుంది లేదో. తీసి తీసి. ఇప్పుడు ఏటి లేనప్పుడు ఏంటంటే ఉడతలు ఎక్కువ తింటాయి అన్నమాట. అలాగా అక్కడ ఉన్నాయి చూడు. తీసు కుమారి, తీసి. చూడు కాయ బాగా ఓహో కుళ్ళిపోయింది మొత్తం ఉన్న.
కుళ్ళిపోయింది.
వద్దు వద్దు వద్దు, ఆ రెండు కాయలు కుళ్ళిపోయింది.
ఇది
అలా పెంటలు నిసిరేస్తుంత.
ఇది కుళ్ళిపోయింది.
ఇప్పుడు అది బాగుందా కుళ్ళిపోయిందా?
బాగానే ఉంది.
తీసు. పెద్ద కాయలు కుమారి చూడు. బాగుంది కదా.
రౌండ్ కాయ, రౌండ్ కాయలు.
రౌండ్ కాయ బాగుంటాయి కూడా అన్న. ఇగో ఆ కింద
పెసరగా ఉంది బాగా.
తీసిలే, ఉడతలు కొరికాది. కస్టమర్లకు కూడా ఎలాగ లేవు జాంకాయలు జాంకాయలు అంటారు. ఇప్పుడు ఖర్చు అయినా పండు అయినా తినేస్తారు, పర్వాలే. చీమలు కరుస్తున్నాయా? కొంచెం తడి, కొంచెం వర్షం కూడా. అతి పెద్ద అతి అతి అది అతి
ఇదే చిన్న సైజు అయిపోతుంది.
చిన్న సైజు పెద్ద సైజు ఏదో ఒకటి చెట్టు బతకడమే ఈతలు మాతలు అయితే ఇంక పెద్ద సైజు మనకి ఎక్కడ వస్తాయి? తీ. పెద్ద సైజులు మరి రావు, మళ్ళీ బాగా వర్షాకాలం వస్తేనే పెద్ద సైజులు వస్తాయి. ఈలోపు గత్తం అవన్నీ వేయాలి. ఆ మామ అవతల గత్తం ఉన్నాడు అన్నాడు కుమారి, అది రేపు డ్యూటీకి వెళ్ళి ఎల్లుండి మోసిద్దామా? మరి ఈరోజు తీసేస్తున్నాం కదా, ఎల్లుండి మోసిస్తే యువతలు పడేసి ఇంకో ఇగో ఎల్లుండి మోసిస్తే మనకి ఆరు ఏడు నెలల వర్షాలు స్టార్ట్ అయ్యేటప్పుడు మనం అవి ఆరు నెలల ఎప్పుడు తీసుకుంటే అయిపోద్ది.
అలా అక్కడ కాయ
తీసా మూడు తీసి. అలా చూడు, అక్క ఆ చెట్టుకి పెద్ద ఉన్నట్టుంది పైన, తీసి తీసేసాయి. పర్లేదా? బాగుందా చూడు.
ఇటు పక్క తెలుపు, ఇటు పక్క పక్క.
అలాగే ఉంటుంది. ఇప్పుడు ఎండలు బాగా తగిలేస్తుంది, ఒక పక్క తెలుపు ఒక పక్క నలుపు అన్నట్టు ఉంటుంది. బాగుందా? తీయ తీయ కుమారి, బాగుందా?
బ్రౌన్ కాయ.
ఏది బాగానే ఉంది రౌండ్ కాయ మంచి. పాప చూస్తే చూడు తీసుకోండి. ఇదిగో
ఎండ బాగా తగులుతుంది.
ఎండ బాగా తగులుతుందిలే, త్వరగా మనం తీసేద్దాం. ఇగో ఇల్లు ఇక్కడ కింద ఉంది, ఇల్లు కాయ కిందికి ఎలబడిపోయింది. మెల్లి తీయాల, కాయలు పడిపోతాయి. ఇక్కడ ఉన్నాయి, ఎంత ఒక ఐదు కేజీలైనా అవుతుంది లేదో. కుమారి ఇంకా అయిపోయింది మొత్తం ఉన్న తీసావా?
బకెట్ నిండిపోయింది.
ఇదేనండి మొత్తం తీసేయడం అయితే. ఈ బకెట్టే వచ్చాయి కొంచెం అక్కడక్కడ పెద్ద చిన్నవైతే కింద ఉంచి కొన్ని కింద ఉంచింది కుమారి, పెద్ద పైన ఉంచింది చూడండి, బాగుంది.
పెద్ద పైన
లే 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 ఎత్తుకో, ఎండ అయిపోయింది, వెళ్ళిపోతుంది పద కుమారి.
ములక్కాయలు లేట రేపు వెళ్ళిపోతుందంట.
పొలం కాడ ఈరోజు ఆరం రేపు ఏరుతాంలే. ఇవి అవి మళ్ళీ మనం చేయలేము. ఎత్తు జాగ్రత్త.
పడిపోతాయి కదా.
రా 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 వెళ్దాం రా వెళ్దాం రా, ఎండ అయిపోయింది. పద వెళ్ళిపోదాము, ఎండ బాగా అయింది. తర్వాత ఇది పెట్టేసి వచ్చి కుమారి పొలం కాళ్ళు ఏరుదామా?